Hi friends, welcome to my channel Surabhi Properties. అలాగే మనకి విజయవాడ మురళీనగర్లోనే మారుతి నగర్ మూడో స్ట్రీట్లో అయితే ఒక త్రీ బిహెచ్కే Flat సేల్కి వచ్చిందండి. ఇది మనకు కనబడేదంతా car parking. అలాగే మనం ప్రాపర్టీ Details లోకి వెళ్దాం. మనకు కనబడేది లిఫ్ట్ అనమాట, స్టేర్ కేసు. ఇది ఫేసింగ్ ఫేసింగ్ విజికల్ చూస్తే కనుక నార్త్ ఫేసింగ్, ఇది ఉత్తరం ఫేసింగ్ తో ఉన్న ఫ్లాట్ అనమాట. ఇది ఇండివిజువల్ గా ఉంటుంది ఫ్లాట్ కాడ. మనకి ఎంట్రన్స్ డోర్ అనమాట. టేక్ వుడ్ తో అయితే ఫినిషింగ్ చేశారు చాలా నీట్ గా. లివింగ్ హాలు, లివింగ్ హాల్ చాలా స్పేసెస్ గా ఉంది. అలాగే ఇది మనకు కనబడేది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. ఇది కామన్ టాయిలెట్ అనమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది గెస్ట్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. ఇంట్లో అయితే ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది మనకి డైనింగ్ ఏరియా, మనకి ఓపెన్ కిచెన్ అనమాట. ఇదంతా వాష్ ఏరియా అనమాట.
అలాగే మనకి sft Details వెళ్తే కనుక sft పదిహేను వందలు, flinth area పన్నెండు వందలు, మనకి common area వచ్చేసి టూ హండ్రెడ్, car parking వచ్చేసి హండ్రెడ్. అలాగే మనకి ప్రైస్ విషయానికి వస్తే కనుక కబోర్డ్స్ లేకుండా అయితే ఫార్టీ నైన్ ల్యాక్స్, కబోర్డ్స్ అయితే ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తారన్నమాట. Slight negotiable. అలాగే ఇది లొకేషన్ ఇక్కడ చూస్తే కనుక చాలా మ్, మంచి ప్రైమ్ లొకేషన్ చెప్పవచ్చు. అలాగే ఆ, ఈ ప్రాపర్టీ Details కోసం nine five six four eight seven double nine double nine contact contact number call చేస్తే మరిన్ని వివరాలు తెలియపడుతుంది. అలాగే మంచి ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ప్లాట్ కానీ మంచి లొకేషన్లో లివింగ్ కోసం, విల్లా కోసం ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ డిస్ప్లే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలియపడతాం. Thank you for watching.